నమస్కారం సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం అధికారం లేకున్నా అభిమానం తగ్గని నాయకుడు కార్యకర్తలకు అండగా ఉండే నాయకుడు వైసీపీ జిల్లా కార్యదర్శిగా టీకే బందీనవాజ్ నియామకం కర్నూలు జిల్లా గోనిగండ్ల మండలం వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జి మాజీ ఎంపీ బుట్టారేణుక ఆదేశాల మేరకు అధికారం లేకున్నా అభిమానం తగ్గని నాయకుడు కార్యకర్తలకు అండగా ఉండే నాయకుడు సహృదయుడు మృదు స్వభావి పిలిస్తే పలికే నాయకుడు సహాయం కోరి గడప తొక్కిన కార్యకర్తకు నేనుండా అండగా అంటూ ధైర్యం చెప్పేటువంటి వ్యక్తి పార్టీ బలోపేతం కోసం పార్టీ కోసం అహర్నిశలు ఎల్లప్పుడూ పాటుపడే వ్యక్తి టీకే బందినవాజ్ అటువంటి వ్యక్తికి వైసీపీ జిల్లా కార్యదర్శిగా నియమితులు అయినందుకు బుట్ట రేణుకమ్మకు వైఎస్ జగనన్నకు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపిన బగిలి ఉస్మాన్ చికెన్ రాజా తమ అభిమాన నాయకుడికి జిల్లా కార్యదర్శిగా పదవి కల్పించినందుకు షాలువా పూలమాలతో ఘనంగా సన్మానించి మిఠాయిలు పంచుకొని సంతోషం వ్యక్తం చేశారు వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మా నాయకుడు ఎలాంటి పదవులకు ఆశించకుండా పార్టీ శ్రేయస్సు కొరకు కార్యకర్తల శ్రేయస్సు కొరకే అహర్నిశలు కృషి చేశాడని ఇలాంటి వ్యక్తులకు పార్టీ గురించి పదవులు కల్పించినందుకు హర్షిస్తూ మా నాయకుడు ఇలాగే జిల్లా నుండి రాష్ట్ర స్థాయి పదవులు అధిరోహించాలని ఆశాభావం వ్యక్తం చేశారు అనంతరం టీకే బందీనవాజ్ మాట్లాడుతూ వైసీపీ అధినేత జగనన్న ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జ్ బుట్ట రేణుకమ్మ నా మీద నమ్మకంతో జిల్లా కార్యదర్శిగా నన్ను నియమించినందుకు వారి నమ్మకాన్ని నిలబెట్టుకొని పార్టీకి అహర్నిశలు కృషి చేస్తూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో పార్టీ గెలిచే లక్ష్యంగా పని చేస్తానని అలాగే పార్టీ అధికారంలో లేనప్పుడు నాయకుడు వెంట నడిచిన వ్యక్తి నిజమైన వైసీపీ కార్యకర్త అని పార్టీ అధికారంలో లేనప్పుడు అంటి ముట్టనట్ట అధికారం రాగానే వెంట నడిచేవాడు కాదని అధికారం లేనప్పుడు కష్టం వచ్చినా నష్టం వచ్చిన వెంట నడిచిన కార్యకర్తనే నిజమైన కార్యకర్త అన్నారు ఈ కార్యక్రమంలో ముల్లా హుస్సేన్ వలీ ముల్లా నబీ రసూల్ హైదరాబాద్ వలి తిక్కయస్వామి ఉస్మాన్ నద్దిల్లా పద్మనాభం నాగప్ప రఫీక్ నాగేష్ అబ్దుల్లా చింతపండు రహమాన్ దర్గల నబీ రసూల్ నగిరి నబీ రసూల్ గౌస్ కొండల కేకే బందీనవాజ్ తదితరులు పాల్గొన్నారు సంచలనం టీవీ రిపోర్టర్ జై అధ్యక్షులు యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం మేడం పుట్టారేణుకమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు మా నాయకుడు టీకే బందేనావాజ్ గారికి జిల్లా కార్యదర్శి పదవి ఇవ్వడం జరిగినది ఇది చాలా సంతోషమైన విషయం ఎందుకంటే మేము ఆయన ఎంబడా తిరిగి చూసినాం ఎల్లప్పుడూ నిరంతరం పార్టీ కార్యకర్తల కొరకు కృషి చేస్తున్న నాయకుడు ప్రతి కార్యకర్తకి తన వెంటనే నిచ్చిన నాయకుడు ఈరోజు ఆయనకి కార్యదర్శి పదవి జిల్లా ఇవ్వడం వల్ల ఎంపీటీసీలు సచివాలయ కన్వీనర్లు మాజీ కన్వీనర్లు కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు పూలమాలతో అలాగే షాన్ సన్మానం చేస్తూ ఈ టీకే బందీనివాస్ గారి ముందు మంచి పదవులు పెద్ద పెద్ద పదవులు అలంకరి అలంకరించాలని మేము మా యొక్క హృదయంతో కోరుచున్నా కోరుచున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం వలన గుట్టారెడ్డి కమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు టీకే బందీనివాస్ గారికి జిల్లా కార్యదర్శిగా పదవి వచ్చినది అందుకొరకు మా నాయకులు మా ఎంపీటీసీలు అందరికీ చాలా సంతోషకరమైన రోజు ఈరోజు మేమంతా సన్మానం చేస్తున్నాము పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలతో మన జిల్లా తరక ఇన్ఛార్జి పుట్టారేణుకా మేడం గారి ఆధ్వర్యంలో మన యువనాయకుడు గారికి ఇలా కాలేజెస్ పని ఇచ్చినందుకు చాలా సంతోషం ఇంకా ముందు ముందు పెంచు పని చేయాలని సంతోషం జగన్మోహన్ రెడ్డి తరఫు మన గుట్ట రేణుకమ్మ తరఫుసి అమరావతి బంద నవాజ్ గారు ఆమె జిల్లా కార్యదర్శి తీసూస్తూ కార్యకర్తలు ఉంది ఆమె ఇంపిటేషన్ ఉంది సో లోక బహు ఖుషి బనాకే ఎందుకు హార్పినాక ఖుషి బనాలి అలాగే శ్రీమతి ముట్ట మేడం గారికి ఈ సభాముఖంగా నేను తెలుసుకున్నాను ఎందుకంటే నన్ను జిల్లా కార్యదర్శిగా నియమించినందుకు వీళ్ళ కార్యకర్తల సమక్షంలో చాలా సంతోషంగా ఈరోజు మిఠాయిలు పంచుకోవడం జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా కార్య వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలైన ప్రజల కోసం ప్రజల సమస్యల కోసం ఎప్పుడు పోరాడుతూనే ఉంటుంది నాకు ఈ విధంగా ఈరోజు పుట్ట రెండుగమ్మ గారు నన్ను దృష్టిలో పెట్టుకొని కార్యదర్శిగా నియమించడం వల్ల ఇంకా ప్రజల్లోకి దూసుకెళ్లి ఆ ప్రజల సమస్యల కోసం పోరాడుతూనే ఉంటానని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను చెప్తున్నాను అలాగే ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు అభిమానులు నాయకుడు నన్ను ఇంత ఇష్టంగా చూసుకొని ఒక నాయకుడు ఒక ముస్లిం క్యాండిడేట్ ఇంకా ఎత్తి ఎదగాలని కోరుకుంటున్నారు ప్రతిరోజు ఒకటే మనం ఇంత ముస్లింస్ ఉన్నాం మన ఇంకా ఎదిగితే బాగుంటుందని కానీ ఆ కులాలకు అతీతంగా నేను అందరికీ సేవ చేసే నాయకుడిని నేను ప్రతి ఒక్కరి సమస్యను కోసం పోరాడుతూనే ఉంటానని ఈ సభాముఖంగా కోరుకుంటూ మరొకసారి పుట్టారు రేణుకమ్మ గారికి అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను